Hi మావా, ఎలా ఉన్నావు? Welcome back to Harsha's Unique Info. Hi మావా, ఎలా ఉన్నావు? Welcome back to Harsha's Unique Info. ఈ వీడియోలో మనలో చాలా మందికి తెలియని ఒక గొప్ప freedom fighter and Indian politician యొక్క inspiringbiography గురించి తెలుసుకుందాం. గొప్ప అని ఎందుకన్నానో ఒక రెండు ముక్కల్లో చెప్తా. మూడు సార్లు సీఎంగా, ఒక్కసారి పార్టీ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టి అండ్ రెండు సార్లు ప్రైమ్ మినిస్టర్ అయ్యే ఛాన్స్ వచ్చినా దానిని కూడా తిరస్కరించి ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పార్టీని ముందుకు నడపడంలో కీలక పాత్ర పోషించారు. అండ్ చివరిగా ఆయన చనిపోయే టైంకి ఆయన సంపాదించింది కేవలం నూట ముప్పై రూపాయలు మాత్రమే. అండ్ మూడు వేల స్కూల్స్ ఓపెన్ చేసి ఎంతో మందికి ఫ్రీగా చదువును అందించారు. అండ్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అండ్ ఈయనకి కేంద్రం జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని అందిస్తే దానిని కూడా తిరస్కరించి రాజకీయ నాయకుడు అంటే ప్రజల్ని పాలించేవాడు కాదు, రాజకీయ నాయకుడు అంటే ప్రజల్లో ఒక్కడు అనే డెఫినేషన్ సెట్ చేశారు. ఆయనే కుమారస్వామి kamaraj. అండ్ ఈయనను ఒక స్టేజ్ లో the king maker of India అని కూడా అనేవారు. ఈ రోజుల్లో రాజకీయం అనేది ఒక బూతుగా అయిపోయింది. ఏదో ఒక స్వలాభం కోసం నాయకులు రాజకీయాల్లోకి వస్తున్నారు. కొంతమంది ఒక నాలుగు తరాలకి సంపాదిద్దాం అని రాజకీయాల్లోకి వస్తుంటే మరికొంతమంది ఆ పదవిని అనుభవించడానికి వస్తున్నారు. ఫైనల్ గా ప్రజలకి మంచి చేసేది తక్కువ, అపోజిషన్ అండ్ రూలింగ్ పార్టీస్ తిట్టుకోవడం ఎక్కువ అయిపోయింది. అండ్ ప్రజలు కూడా ప్రశ్నించే తత్వాన్ని కోల్పోయారు. ఎవరు కూడా ప్రశ్నించే ధైర్యం చేయట్లేదు. అండ్ రాజకీయ నాయకులు కూడా జనాలతో కన్నా సెక్యూరిటీతో ఎక్కువగా ఉంటున్నారు. అండ్ ఎలక్షన్ టైమ్స్ లో మళ్ళీ మన దగ్గరికి వస్తున్నారు, ఏదో ఒక మాయ మాటలు చెప్పి మళ్ళీ ఓట్స్ వేయించుకుంటున్నారు. కానీ ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ కుమారస్వామి kamaraj. ఈయన Cm అవ్వకముందు అండ్ అయ్యాక కూడా ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసమే పోరాడారు. అండ్ ఆయన జీవితం అంతా ప్రజలకు అంకితం ఇచ్చి పెళ్లి కూడా చేసుకోలేదు. అండ్ మూడు సార్లు tamilnadu కి సీఎంగా చేసి ఎలాంటి ఆస్తి కూడా సంపాదించుకోలేదు. కుమారస్వామి kamaraj యొక్క బాల్యం కష్టంగానే గడిచింది. ఈయన పదిహేను జూలై పంతొమ్మిది వందల మూడున విరుదునగర్ tamilnadu లో కుమారస్వామి నాదర్ అండ్ శివకామి అమల్ అనే దంపతులకు జన్మించారు. అండ్ ఈయన పంతొమ్మిది వందల ఏడులో ట్రెడిషనల్ స్కూల్లో జాయిన్ అయ్యారు. అండ్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో యనాది నారాయణ విద్యాశాలలో చేరారు. అండ్ పంతొమ్మిది వందల తొమ్మిదిలో kamaraj ని విరుదుపట్టి ఉన్నత పాఠశాలలో చేర్పించారు. ఇక్కడి వరకు ఆయన జీవితం నార్మల్ గా ఉండేది. కానీ kamaraj కి ఆరేళ్లు వచ్చాక అతని తండ్రి కుమారస్వామి నాదర్ చనిపోయారు. ఇక్కడ నుంచి kamaraj కి కష్టాలు స్టార్ట్ అయ్యాయి. తండ్రి చనిపోవడంతో బాధ్యతలు తల్లి మీద పడ్డాయి. ఇంకా తల్లి శివకామి అమల్ కుటుంబాన్ని పోషించసాగింది. కానీ kamaraj మాత్రం తల్లి కష్టం చూడలేక పంతొమ్మిది వందల పద్నాలుగులో అతను ఆరో తరగతిలోనే చదువు మానేసి తల్లికి హెల్ప్ చేయడం మొదలుపెట్టాడు. చదువుకుందామని ఇంట్రెస్ట్ ఉండి చదువుకునే స్తోమత లేక చదవలేకపోయాడని ఆయన పదమూడు ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో Cm అయ్యాక ఫండ్స్ లేక ప్రీవియస్ గవర్నమెంట్ లో మూతబడిన ఆరు వేల స్కూల్స్ ని రిఓపెన్ చేసి అండ్ కొత్తగా పన్నెండు వేల స్కూల్స్ ని స్టార్ట్ చేశారు. అండ్ పిల్లలు కిలోమీటర్ల మేర నడవకుండా ప్రతి గ్రామానికి ఒక ప్రైమరీ స్కూల్ ఉండేలా అండ్ ప్రతి పంచాయతీకి ఒక హై స్కూల్ ఉండేలా ప్లాన్ చేసి అమలు చేశారు. అండ్ ఎడ్యుకేషన్ అనేది ఫ్రీగా లెవెన్త్ స్టాండర్డ్ వరకు ప్రొవైడ్ చేశారు. ఫ్రీగా చదువు చెప్పినప్పటికీ పిల్లలు అండ్ తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ చూపించేవారు కాదు. ఎందుకంటే ఇండియా ఇప్పుడున్నట్టు ఒకప్పుడు ఉండేది కాదు. అప్పట్లో ఇండిపెండెన్స్ వచ్చి ఎంతో కాలం కాకపోవడంతో ఇండియా సిచ్యువేషన్ చాలా పూర్గా ఉండేది. తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా ఏదో పని చేస్తేనే ఆ రోజు కష్టంగా కడుపు నింపుకునే పరిస్థితి. ఇది తెలుసుకున్న కామరాజన్ ఒక ఎక్సలెంట్ స్కీమ్ ని అమలు చేశారు. అదే మిడ్ డే మీల్స్. ఇది tamilnadu లోనే కాకుండా ఆల్ ఓవర్ ఇండియాకి అమలవటంలో కీలక పాత్ర పోషించారు. kamaraj ప్రవేశపెట్టిన మిడ్ డే మీల్స్ స్కీమ్ తో ఎడ్యుకేషన్ సిస్టమ్ లో చాలా చేంజ్ వచ్చింది. అదేంటంటే పేరెంట్స్ అంతా పిల్లల్ని స్కూల్స్ కు పంపడం స్టార్ట్ చేశారు. అట్లీస్ట్ ఒక్క పూట అయినా పిల్లలు కడుపు నిండా అన్నం తింటారని పిల్లల్ని స్కూల్స్ కు పంపారు. అండ్ బ్రిటిష్ రూల్లో tamilnadu యొక్క ఎడ్యుకేషన్ రేట్ సెవెన్ పర్సెంట్ గా ఉంటే kamaraj వచ్చాక పదేళ్లలోనే ముప్పై ఏడు పర్సెంట్ కి పెరిగింది. అండ్ అంతేకాకుండా అన్నెసెసరీ హాలిడేస్ ని తీసేసి నూట ఎనభై నుంచి రెండు వందల వర్కింగ్ డేస్ ఉండేలా ప్లాన్ చేసి బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఎంతో కృషి చేశారు. kamaraj తండ్రి చనిపోయాక ఆయన వాళ్ళ అంకుల్ యొక్క షాప్ లో పనిచేస్తూనే పబ్లిక్ మీటింగ్స్ కి అటెండ్ అయ్యేవారు. అంతేకాకుండా న్యూస్ పేపర్ లో పొలిటికల్ ఆర్టికల్స్ ని చదివేవారు. దీనితో పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. అండ్ ఇదే టైంలో జరిగిన జలియన్ వాలా బాగ్ మాస్కర్ ఇన్సిడెంట్ kamaraj లైఫ్ లో టర్నింగ్ పాయింట్ అయింది. దీనితో ఆయన డెసిషన్ తీసుకుని పాలిటిక్స్ లోకి వచ్చారు. అసలు ఈ జలియన్ వాలా బాగ్ మాస్కర్ ఇన్సిడెంట్ అంటే ఏంటి అంటే ప్రో ఇండిపెండెన్స్ యాక్టివిస్టులైన డాక్టర్ సైఫుద్దీన్ అండ్ డాక్టర్ సత్యపాల్ ని రోవల్ట్ యాక్ట్ అనే బ్రిటిష్ లా కింద అరెస్ట్ చేస్తే దానిని పంజాబ్ అమృత్సర్ లోని జలియన్ వాలా బాగ్ దగ్గర శాంతియుతంగా ప్రొటెస్ట్ చేయడానికి పదమూడు ఏప్రిల్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిన వేల మంది జనాలు కదిలి వస్తారు. అంతమంది జనాలు రావడంతో బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ జనరల్ అయిన ఆర్ఈహెచ్ డైర్ కాల్పులకి ఆదేశాలు ఇస్తారు. ఈ కాల్పులలో మూడు వందల డెబ్బై తొమ్మిది నుంచి పదిహేను వందల మంది వరకు చనిపోతారు అండ్ పన్నెండు వందల మంది గాయపడతారు. ఇదంతా చూశాక kamaraj పాలిటిక్స్ కి రావాలని డిసైడ్ అవుతారు. ఇదే kamaraj పాలిటిక్స్ లోకి రావడానికి టర్నింగ్ పాయింట్ గా మారింది. ఈ టైంలో kamaraj గారి వయసు పదిహేడు సంవత్సరాలు మాత్రమే. అండ్ ఇదే టైంలో ఫుల్ టైం పాలిటిక్స్ లో యాక్టివ్ politician గా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అండ్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో kamaraj గారు ఫస్ట్ పబ్లిక్ మీటింగ్ ని విరుదునగర్ లో పార్టీ లీడర్స్ సమక్షంలో చేశారు. అండ్ kamaraj గారికి గాంధీని మీట్ అవ్వాలని చాలా కోరికగా ఉండేది. గాంధీ ఇరవై ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన మదురై వచ్చినప్పుడు ఆ కోరిక నెరవేరింది. ఈయన ప్రజల కోసం ఎన్నో కష్టాలు పడ్డారు. వేదారణ్యం దగ్గర రాజగోపాలాచారి సాల్ట్ సత్యాగ్రహాన్ని స్టార్ట్ చేస్తే దానిలో పాల్గొన్నందుకు జూన్ పంతొమ్మిది వందల ముప్పైన kamaraj గారికి రెండు సంవత్సరాలు జైలు శిక్ష వేశారు. అండ్ పంతొమ్మిది వందల ముప్పై మూడులో విరుదునగర్ బాంబు కేసులో kamaraj ఉన్నారని ఆరోపణలు చేసి మళ్ళా జైలుకు పంపడానికి చూశారు. కానీ వరదరాజుల నాయుడు అండ్ జార్జ్ జోసెఫ్ అనే లాయర్లు kamaraj గారి తరపున వాదించి కేసులో ఎలాంటి నిజం లేదని ప్రూవ్ చేశారు. అండ్ పంతొమ్మిది వందల నలభైలో వరల్డ్ వార్ టూ కి ఇండియన్ బ్రిటిష్ గవర్నమెంట్ ప్రజల దగ్గర నుంచి ఫండ్స్ కలెక్ట్ చేస్తుంటే ఎవరు ఫండ్స్ ఇవ్వద్దని క్యాంపెయిన్ స్టార్ట్ చేసినందుకు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభైన మళ్లీ అరెస్ట్ చేసి వెల్లూరు సెంట్రల్ జైలుకి పంపారు. ఇలా ఆయన జీవిత కాలంలో మూడు వేల రోజులు జైల్లో ప్రజల కోసం గడిపారు. అంటే సుమారుగా ఎనిమిది సంవత్సరాలు ప్రజల కోసం మాత్రమే జైలు జీవితాన్ని అనుభవించారు. మామ ఈ రోజుల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా ఒక గంట సేపు నీ బాధో నా బాధో వినటానికి రెడీగా లేడు. కానీ ఆయన జనం కోసం ఆయన జీవితం అంతా అంకితం ఇచ్చారు. అండ్ ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఎలక్షన్స్ లో ముప్పై నాలుగేళ్ల వయసున్నప్పుడు సత్తూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అండ్ పంతొమ్మిది వందల నలభై ఆరులో కూడా ఎమ్మెల్యేగా సత్తూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి గెలిచారు. అండ్ పంతొమ్మిది వందల యాభై రెండులో ఎంపీగా జీడీ నాయుడు గారి మీద గెలిచారు. ఇలా పంతొమ్మిది వందల యాభై నాలుగులో, పంతొమ్మిది వందల యాభై ఏడులో, పంతొమ్మిది వందల అరవై రెండులో వరుసగా గెలిచారు. అండ్ పంతొమ్మిది వందల అరవై ఏడులో విరుదునగర్లో ఫస్ట్ నుంచి మంచి పట్టున్న కాన్స్టిట్యుయెన్సీలోనే ఓడిపోయారు. దీనికి కారణం తెలియాలంటే కే ప్లాన్ గురించి అంటే kamaraj ప్లాన్ గురించి అండ్ the king maker గురించి తెలియాలి. kamaraj గారు మూడు సార్లు tamilnadu కి Cm గా ఎన్నుకోబడ్డారు. మొదటిసారి పంతొమ్మిది వందల యాభై ఏడున ఎన్నుకోబడ్డారు. కానీ పంతొమ్మిది వందల అరవైలో congressparty స్లోగా వీక్ అవుతుందని గమనించి పార్టీని బలోపేతం చేయడానికి ఒక పెద్ద ప్లాన్ వేశారు kamaraj. అండ్ ఇది హిస్టరీలోనే నిలిచిపోయింది. అండ్ ఇప్పటి వరకు ఇలా ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలేదు అండ్ చేసే సాహసం కూడా చెయ్యరు. ఈ ప్లాన్ నే కే ప్లాన్ అని అంటారు. అదేంటంటే పార్టీలో ఉన్న సీనియర్ లీడర్లు వాళ్ళకున్న పెద్ద పదవులకి రాజీనామా చేసి పార్టీని బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. అండ్ పార్టీలో ఉన్న యూత్ కి హయ్యర్ పొజిషన్స్ ని ఇచ్చి కంట్రీని లీడ్ చేసేలా చేశారు. అండ్ ఇందులో భాగంగా kamaraj గారే ఫస్ట్ ఇనిషియేటివ్ తీసుకుని గాంధీ జయంతి అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల అరవై మూడున ఆయనకున్న Cm పదవికి రాజీనామా చేశారు. kamaraj గారిని ఫాలో అయిన చాలా మంది సీనియర్ నేతలు లైక్ లాల్ బహదూర్ శాస్త్రి, ఎస్కే పటేల్, మోరార్జీ దేశాయ్ లాంటి నేతలు కూడా వాళ్ళకున్న పదవులకి రాజీనామా చేసి పార్టీని బలోపేతం చేయడానికి హెల్ప్ చేశారు. అండ్ ఈ టైంలోనే నైన్త్ అక్టోబర్ పంతొమ్మిది వందల అరవై మూడులో kamaraj గారిని ఇండియన్ నేషనల్ పార్టీకి ప్రెసిడెంట్ గా నియమించింది. kamaraj పార్టీ ప్రెసిడెంట్ అయిన కొన్ని నెలల్లోనే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్న నెహ్రూ హఠాత్తుగా గుండెపోటుతో మరణిస్తారు. ఈ టైంలో kamaraj తలుచుకుంటే ప్రైమ్ మినిస్టర్ అవ్వచ్చు. అండ్ పార్టీ ప్రెసిడెంట్ గా అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి. అండ్ పార్టీలో కొంతమంది నేతలు కూడా ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని కోరతారు. కానీ దానికి kamaraj ఒప్పుకోలేదు. చివరికి లాల్ బహదూర్ శాస్త్రికి మద్దతు ఇచ్చి లాల్ బహదూర్ శాస్త్రిని ప్రైమ్ మినిస్టర్ గా చేస్తారు. kamaraj తీసుకున్న నిర్ణయం దేశానికి చాలా మేలే జరిగింది. శాస్త్రి గారు ఎన్నో గొప్ప పనులు చేశారు. కానీ రెండు సంవత్సరాలు మాత్రమే ప్రైమ్ మినిస్టర్ గా చేసి సడన్ గా చనిపోతారు లాల్ బహదూర్ శాస్త్రి. శాస్త్రి గారు డెత్ ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఇప్పుడు కూడా kamaraj కి ప్రైమ్ మినిస్టర్ అయ్యే ఛాన్స్ వస్తుంది. పార్టీ పెద్దలు కూడా ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని కోరతారు. కానీ నేను పార్టీతో ఉండి జనం బాగోగులు చూసుకుంటా, నాకు ఎలాంటి పదవి లేకున్నా పార్టీని ముందుకు నడుపుతా అని నెహ్రూకి కూతురైన ఇందిరాగాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలని ఇందిరాగాంధీకి మద్దతిస్తారు kamaraj. ఈ టూ టైమ్స్ ప్రైమ్ మినిస్టర్ ని సెలెక్ట్ చేయటం, ఆయన డెసిషన్స్, ప్లాన్స్ వల్ల ఆయనకి the king maker అనే పేరు వచ్చింది. కానీ ఇందిరాగాంధీకి మద్దతు ఇచ్చినందుకు తర్వాత చాలా రిగ్రెట్ గా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాకే kamaraj పొలిటికల్ గా తొక్కేయబడ్డాడు. అండ్ ఎంతో గొప్ప పేరు తెచ్చుకుని the king maker అనిపించుకుని ఈవెన్ చీఫ్ మినిస్టర్ పదవిని కూడా రాజీనామా చేసి పార్టీకి సేవ చేస్తే పార్టీ నుంచి అవమానాలు రావటం అండ్ కామరాజుని లెక్క చేయకపోవటం, ఇందిరాగాంధీకి కామరాజుకి అభిప్రాయ భేదాలు రావటంతో kamaraj నేషనల్ పాలిటిక్స్ ని వదిలేసి tamilnadu కైనా న్యాయం చేద్దామని స్టేట్ పాలిటిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. కానీ అప్పటికే లేట్ అయిపోయింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో హిందీని నేషనల్ లాంగ్వేజ్ చేయటం వల్ల తమిళ ప్రజలు congressparty మీద ఆగ్రహంగా ఉన్నారు. అండ్ అంతేకాకుండా అపోజిషన్ పార్టీస్ kamaraj మీద కరప్షన్ అండ్ ఫ్రాడ్ డెలిగేషన్స్ చేశాయి. దీనితో పంతొమ్మిది వందల అరవై ఏడు ఎలక్షన్స్ లో kamaraj ఓడిపోయారు. అండ్ ఇక్కడ నుంచి tamilnadu లో congressparty మెల్లగా బలహీనపడుతూ వచ్చింది. ఆ రోజు ఏ పార్టీ అయితే kamaraj మీద కరప్షన్ అండ్ ఫ్రాడ్ ఎలిగేషన్స్ ఆరోపణలు చేశాయో అదే పార్టీ ఈ రోజు tamilnadu లో మేము రూలింగ్ లోకి వస్తే kamaraj పాలన తీసుకొస్తాం అని ప్రచారం చేసుకుంటున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఏడు ఎలక్షన్స్ లో ఓడిపోయిన అందరితో పాటు కామరాజుకి ఇందిరాగాంధీ ఒక పెద్ద దెబ్బ వేసింది. అదేంటంటే ఎలక్షన్స్ లో ఓడిపోయిన అందరూ పదవులకి రాజీనామా చేయాలని అన్నారు. ఆ ఆదేశాల మేరకు అందరూ రాజీనామా చేశారు. kamaraj రాజీనామా చేసిన తర్వాత పార్టీ ప్రెసిడెంట్ గా ఎస్ నిజలింగప్ప బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టినప్పటికీ పార్టీ డెసిషన్స్ అన్ని కామరాజే చేసేవారు. ఇంకా పంతొమ్మిది వందల అరవై ఏడులో సర్వేపల్లి రాధాకృష్ణ గారి పదవీ కాలం పూర్తయ్యాక రాష్ట్రపతి ఉప ఎన్నికలు జరిగాయి. ఈ టైంలో andhrapradesh కి చెందిన నీలం సంజీవ్ రెడ్డిని అభ్యర్థిగా kamaraj అండ్ సీనియర్ నేతలు సజెస్ట్ చేశారు. కానీ ఇందిరాగాంధీ మాత్రం అప్పటికే వైస్ ప్రెసిడెంట్ గా ఉన్న వివి గిరిని ప్రెసిడెంట్ చేయాలని అనుకున్నారు. అండ్ ఎలక్షన్స్ కి ఒక్కరోజు ముందు కాంగ్రెస్ నేతలకు వివి గిరికి మద్దతు ఇవ్వాలని ఇందిరాగాంధీ కోరారు. ఇంకా ఎలక్షన్స్ లో కూడా వివి గిరి గెలిచి ప్రెసిడెంట్ గా ఎన్నుకోబడ్డారు. దీనితో ఆగ్రహంగా ఉన్న సీనియర్ నేతలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మీటింగ్ పెట్టుకుని ఇందిరాగాంధీని ప్రైమ్ మినిస్టర్ నుంచి తొలగించి కొత్త నాయకుడిని ఎన్నుకోవాలని అనుకున్నారు. కానీ మెజారిటీ ఎంపీలు ఇందిరాగాంధీ వైపు ఉండటంతో కొత్త నాయకుడిని ఎన్నుకోవడానికి కుదరలేదు. ఇక్కడితో ఇందిరాగాంధీ ఆగకుండా tamilnadu లో kamaraj కి అపోజిషన్ గా ఉన్న డిఎంకే పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. దీనితో అపోజిషన్ పార్టీ నుంచి కూడా ఓట్స్ సమీకరించారు ఇందిరాగాంధీ. ఇంకా దీనితో congressparty రెండు ముక్కలయ్యింది. అదేంటంటే congressparty ఏదైతే ఇందిరాగాంధీ రూల్ చేస్తున్నారో అది, అండ్ congressparty ఆర్గనైజేషన్ ఏదైతే kamaraj లీడ్ చేస్తున్నారో అది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎలక్షన్స్ లో ఎంపీగా గెలిచారు kamaraj. కానీ congressparty ఆర్గనైజేషన్ లో ఉన్న మిగిలిన లీడర్లు అతి దారుణంగా ఓడిపోయారు. అండ్ ఈ ఎలక్షన్సే kamaraj కి లాస్ట్ ఎలక్షన్స్ గా మారాయి. అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున kamaraj tamilnadu లో డెబ్బై రెండేళ్ల వయసులో నిద్రలో హార్ట్ అటాక్ వచ్చి కన్నుమూశారు. ఇంకా ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యాక ఏం చేశారో చెప్పాలంటే ఇప్పుడున్న చెన్నైలో మాక్సిమం ఇండస్ట్రీస్ కి డెవలప్మెంట్ కి ఒక పునాది వేశారనే చెప్పాలి. అండ్ అప్పట్లో క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ ఉంటుందని పిల్లలు అది ఫాలో అవ్వకూడదని free uniforms, free education, free mid day meals ని ప్రొవైడ్ చేశారు. అండ్ ఆయన Cm గా ఉన్నప్పుడే ఆ కాలంలోనే కోట్ల రూపాయల పెట్టుబడులు tamilnadu కు వచ్చాయి. అందులో మెయిన్ గా నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్, ట్రిచి దగ్గరలో ఉన్న బిహెచ్ఈఎల్, మనాలి రిఫైనరీ, ఊటీలో ఉన్న Hindustan raw film photo factory, చెన్నైలో surgical instrument factory, railway coach factory, ఇంకా sugar industry, paper industry, chemicals and cement industries, ఇలా ఎన్నో పరిశ్రమలు kamaraj Cm గా ఉన్నప్పుడే వచ్చాయి. అండ్ ఈయన డ్యామ్స్ కి వాటర్ ఇరిగేషన్ లో tamilnadu కి చేసిన మేలు ఇప్పటికీ అక్కడ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. అవన్నీ చెప్పాలంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పట్లేదు. ఈ ఫోటోలో ఉన్నాయి, ఒకసారి చూడండి. అండ్ రైతుల కోసం ఇరిగేషన్ స్కీమ్స్ లో భాగంగా రెండు వేల బావిలు తవ్వించారు. అండ్ రైతులకి ఇరవై ఐదు శాతం సబ్సిడీతో దీర్ఘకాల రుణాలను అందించారు. అండ్ రైతులకి డ్రై ల్యాండ్స్ ఉంటే వాళ్ళకి ఆయిల్ ఇంజిన్స్ ని అండ్ ఎలక్ట్రికల్ ఇంజిన్స్ ని కూడా అందించారు. అండ్ ఐఐటి మద్రాస్ కూడా ఈ ఎఫర్ట్స్ ద్వారానే వచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అండ్ ఎన్నో గొప్ప పనులు చేశారు kamaraj. అండ్ ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషో ఒక ఎగ్జాంపుల్ చెప్తా. kamaraj గవర్నమెంట్ ఇచ్చిన ఫెసిలిటీస్ ని ఎప్పుడు యూజ్ చేసుకోలేదు. ఆయన Cm గా ఉన్నప్పుడు అతని ఓన్ విలేజ్ అయిన విరుదునగర్ లో మున్సిపాలిటీ వాళ్ళు అతను ఉంటున్న ఇంటికి డైరెక్ట్ వాటర్ కనెక్షన్ ఇచ్చారు. కానీ దానిని ఇమీడియట్ గా తీసేయండి అని ఆర్డర్స్ పాస్ చేశారు. నాకు ఎలాంటి స్పెషల్ ప్రివిలేజెస్ అవసరం లేదు, నేను కూడా జనంలో ఒక్కడినేనని అన్నారు. ఆయన బిరుదులు, అవార్డ్స్ అండ్ మన భారతదేశం నుంచి అతనికి దక్కిన గౌరవం ఏంటో చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అతను మరణించిన తర్వాత భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నను అందించింది. అండ్ రెండు వేల నాలుగులో అతనికి వంద సంవత్సరాలు నిండాయని అతని పేరు మీద hundred rupees and five rupees coins ని రిలీజ్ చేశారు. చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో టెర్మినల్ వన్ కి kamaraj టెర్మినల్ అని పేరు పెట్టారు. చెన్నై ఎన్నూరు పోర్ట్ కి kamaraj పోర్ట్ లిమిటెడ్ అని పేరు మార్చారు. మరైమాలై నగర్ రైల్వే స్టేషన్ కి కూడా మరైమాలై నగర్ kamaraj రైల్వే స్టేషన్ గా మార్చారు. ఆయనకు గౌరవంగా అతని స్టాట్యూని పార్లమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర అండ్ మెరీనా బీచ్ దగ్గర కూడా పెట్టారు. మదురై యూనివర్సిటీని కూడా మదురై kamaraj యూనివర్సిటీగా మార్చారు. బెంగళూరులో నార్త్ పెరేడ్ రోడ్ ని అండ్ ఢిల్లీలో పార్లమెంట్ రోడ్ ని kamaraj రోడ్ గా మార్చారు. చెన్నైలో మెరీనా బీచ్ రోడ్ ని, తూత్తుకుడిలో ఇటియాపురం రోడ్ ని kamaraj శాలైగా మార్చారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జనవరి పంతొమ్మిది వందల అరవై ఆరులో అమెరికాకి అప్పటి వైస్ ప్రెసిడెంట్ అయిన హ్యూబర్ట్ హంఫ్రీ kamaraj ని ఎంతలా పొగిడారంటే Kamaraj is one of the greatest political leaders in all the countries of the free world అని అన్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అతని గొప్పతనం ఏంటో. అండ్ ఒక రాజకీయ నాయకుడుగా, ఫ్రీడమ్ ఫైటర్ గా సొసైటీలో రెవల్యూషన్ ని తీసుకొచ్చారు kamaraj. ఇంకా ఆయన పర్సనల్ లైఫ్ గురించి చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేదు. ఆయన జీవితం అంతా ప్రజల కోసం, ప్రజా సంక్షేమం అంటూ లాస్ట్ స్టేజ్ వరకు డెబ్బై ఏళ్ళు దాటినా ప్రజల కోసమే పోరాడి నిద్రలో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. ఆయన చనిపోయే టైంకి ఆయన జేబులో నూట ముప్పై రూపాయలు, రెండు జతల చెప్పులు, నాలుగు షర్ట్లు, నాలుగు పంచులతో పాటు కొన్ని పుస్తకాలు మాత్రమే దొరికాయి. అండ్ ఆయన జీవితం ఆధారంగా రెండు వేల నాలుగులో kamaraj అనే ఒక తమిళ సినిమా కూడా రిలీజ్ చేశారు. అండ్ రెండు వేల ఏడులో ఆయన పేరు మీద ఇంగ్లీష్ లో రిలీజ్ చేశారు. మామ, నువ్వెప్పుడైనా ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని చూసావా? నాకు తెలిసి ఈ సొసైటీలో ఇలాంటి రాజకీయ నాయకులు ఉండరు. ఒకవేళ అలాంటి వాళ్ళు వద్దామనుకున్నా ఈ సొసైటీ వాళ్ళని యాక్సెప్ట్ చేయదని నా ఫీలింగ్. ఎందుకంటే రాజకీయ నాయకులు చెప్పే మాయ మాటల్ని యాక్సెప్ట్ చేసినట్టు ఒక నిజాయితీగా చెప్పే నాయకుడి మాటలు యాక్సెప్ట్ చేయదు మన బ్రెయిన్. నాకైతే kamaraj గారి Biography చదివినప్పుడు గూస్ బంప్స్ వచ్చాయి. మామ, ఏపీలో మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆలోచించి ఎవరొస్తే నీకు నీ నెక్స్ట్ జనరేషన్ కి మంచి జరుగుతుందో వాళ్ళ గురించి స్టడీ చేసి ఓటు వేయి. సంక్షేమాల కోసమో ఫ్రీగా డబ్బు వస్తుందనో ఓటు వేయకు. ఎందుకంటే ఆ ఫ్రీగా ఇచ్చేవి అప్పు తెచ్చే ఇస్తారు కానీ వాళ్ళ పర్సనల్ ఆస్తులు అమ్మి ఇవ్వరు. అండ్ అప్పు భారం మళ్ళీ నీ మీదే వేస్తారు. రాష్ట్రం అప్పుల్లో ఉందంటే ఆ అప్పు భారం నీ మీద కూడా ఉన్నట్టే. ఒక్కసారి పదవస్తే కోట్లకి కోట్లు అక్రమాస్తులు సంపాదించి జనాలకి దూరంగా, లగ్జరీస్ కి దగ్గరగా, కేంద్రం నుంచి ఎన్ని ఫెసిలిటీస్ వస్తే అన్నిటిని వాడుకుంటూ ఫైనల్ గా ప్రజలు ఆ నాయకుడిని ఎందుకు ఎన్నుకున్నారో కూడా మర్చిపోతున్నారు. కానీ మూడు సార్లు Cm గా చేసిన ఒక్క ప్రాపర్టీ కూడా కొనుక్కోకుండా ఆయన లైఫ్ ని ప్రజలకి సాక్రిఫైస్ చేసి కేవలం నూట ముప్పై రూపాయలతో కన్నుమూసిన kamaraj గారు ఖచ్చితంగా చరిత్రలో నిలుస్తారు. అండ్ రాజకీయ నాయకులకి బయట దేశ పొలిటీషియన్స్ నుంచి చాలా రేర్ గా అతి తక్కువ మందిని ప్రశంసిస్తారు. అందులో kamaraj గారు ఒకరు. ఈయన Biography రానున్న అండ్ ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఎంతో కొంత ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని కోరుకుంటూ అండ్ ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు రాజకీయాల్లోకి రావాలని ఆశిద్దాం.